మా విజయవాడ నగరంలో చేసింది లేదు. మాకు చెప్పుకోవటం గార పలానా పని చేశారా ఈ సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిందని చెప్పుకోవటానికి గార ఏ ఒక్క కార్యక్రమం గార చంద్రబాబు నాయుడు ఒక కూటమి ప్రభుత్వంలో జరగలేదు. మా నగరానికి ఏదైనా మంచి జరిగినా, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, లేకపోతే పలానా కార్యక్రమం విజయవాడ నగరంలో జరిగిందని చెప్పి మేము చెప్పుకోవాలనుకున్నా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో విజయవాడ నగరం అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. మీ అందరి గారు తెలిసే ఉంటుంది, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ స్టార్ట్ చేసి పని పూర్తి చేయకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆ రోజు వదిలేస్తే దాన్ని పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మా ప్రాంతంలో ముఖ్యమైన జంక్షన్ బెంజ్ సర్కిల్ జంక్షన్. దాంట్లో గారు ఒక పార్టు బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి సంబంధించి అధికార స్టార్ట్ చేస్తే పూర్తి చేయకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గతంలో వదిలేస్తే దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వాళ్ళు వదిలేసిన ఫ్లైఓవర్తో పాటు మరొక ఫ్లైఓవర్ కేవలం సంవత్సరం కాలంలో పూర్తి చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము పూర్తి చేస్తాం గారు జరిగింది. అదేవిధంగా మా నగరానికి విజయవాడ నగరంలో పశ్చిమ బైపాస్ ఆ పనులు చేపట్టి ఆ పనులు పూర్తి చేసే విధంగా ముందుకు తీసుకెళ్లింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ పశ్చిమ బైపాస్ పూర్తవుతే అమరావతికి ఎక్కడ నష్టం జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఆ పనులు పూర్తి చేయకుండా ఆపేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పశ్చిమ బైపాస్ పూర్తి చేసి, కేవలం పశ్చిమ బైపాసే కాదు తూర్పు బైపాస్ గారా పూర్తి చేయాలని ఒక ప్రయత్నాలు ఆ రోజు మేము చేస్తాం గారు జరిగింది. మీరందరూ గారు మనం చూసే ఉంటారు మన సంక్రాంతి పండక్కి, ఇది వరకు సంక్రాంతి పండక్కి వేరే వేరే నగరాల నుంచి జనాభా రావాలంటే ట్రాఫిక్ జామ్తో ఎన్నో ఇబ్బందులు పడితే, మొన్న సంక్రాంతి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో పూర్తి చేసిన పశ్చిమ బైపాస్ కారణంగా ఎటువంటి ట్రాఫిక్ లేకుండా ఎవరికి వాళ్ళు సొంతూర్లు ప్రశాంతంగా వెళ్ళారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన, ఆ రోజు ఆయన చేసిన కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు దేశంలో ఏ ప్రాంతంలో అయినా ఎక్కడైనా మేము గర్వంగా మా విజయవాడ నగరంలో అమ్మవారి టెంపుల్తో పాటు దాదాపుగా 400 కోట్ల రూపాయలతో అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేశాము. దాని చుట్టూ పార్క్ ఏర్పాటు చేశాము, కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేశాం. భావి తరాలకి అంబేద్కర్ గారు ఒక గొప్పతనం తెలిపే విధంగా ఒక మినీ థియేటర్ ఏర్పాటు చేసి ఆయన గురించి ఆయన పుట్టిన దగ్గర నుంచి చనిపోయినంత వరకు గారు ఆయన ఏ కార్యక్రమాలు అయితే చేశారో ఆ కార్యక్రమాలన్నీ గారు ఒక మినీ థియేటర్లో ఒక సినిమా రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు భావి తరాలకు అంబేద్కర్ గారు ఒక గొప్పతనం కోసం ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు ఏ సింగపూర్లకో లేకపోతే మలేషియాలకో ఇద్దాం అనుకున్న స్థలంలో అంబేద్కర్ గారు ఒక గొప్పతనం తెలిసే విధంగా, తెలుపుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 400 కోట్ల రూపాయలతో విగ్రహం ఏర్పాటు చేసి ఆ చుట్టుపక్కలంతా గారు ఒక టూరిస్ట్ స్పాట్గా ఎవరు విజయవాడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు అంబేద్కర్ గారి విగ్రహం గారు చూస్తానికి వెళ్ళే విధంగా ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము అంబేద్కర్ గారి విగ్రహం తయారు చేస్తాం జరిగింది. కానీ ఈ సంవత్సరం కాలంలో మీ అందరు గారు చూసే ఉంటారు, ఏ రోజైనా ముఖ్యమంత్రి గారైనా, డిప్యూటీ సీఎం గారైనా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏ మంత్రి అయినా ఎవరన్నా వెళ్ళి ఒక్క పూలదండని వేశారా? అదేవిధంగా ఆగస్ట్ 15 కానివ్వండి, లేకపోతే రిపబ్లిక్ డే కానివ్వండి, అనేక చోట్ల లైటింగ్లు పెడతారు. ఒక అంబేద్కర్ గారి విగ్రహాన్ని మాత్రం ఒక చీకటిగా, ఒక లైట్ వెలగకుండా, మెయింటెనెన్స్ చేయకుండా, దాని లోపల ఏదైతే పార్క్ ఉందో ఆ బ్యూటిఫికేషన్ అంతా గారా చెరగొట్టేసి దాన్ని మెయింటైన్ చేయకుండా నిర్లక్ష్యానికి గురి చేసింది ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. అదేవిధంగా మీ అందరు గారు చూస్తూ ఉంటారు, మన వరదలు వచ్చినాయి, దాదాపుగా 12 లక్షల క్యూసెక్ల నీరు మన విజయవాడ నగరంలో వరదలు వస్తాం గారు జరిగింది. ఒక్క ఇల్లు మా కృష్ణలంక ప్రాంతం, మా రాణిగారి తోట ప్రాంతం, ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు గారు తడవకుండా, నీళ్ళు అనేది రాకుండా దాదాపుగా 382 కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ కట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎలక్షన్ ముందుగా వాళ్ళు చాలా గొప్పలు చెప్పుకున్నారు, అసలు రిటైనింగ్ వాళ్ళు స్టార్ట్ చేసింది మేమే అని చెప్పని. మరి ఎందుకు కట్టలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఒకటే చెప్పారు, నేను పాదయాత్ర సమయంలో కృష్ణలంక ప్రాంత వాసులు, రాణిగారి తోట ప్రాంత వాసులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో దానికి అనుగుణంగా నేను అధికారంలోకి రాగానే రిటైనింగ్ వాళ్ళు కట్టి చూపిస్తా అన్నారు. ఆ విధంగా అధికారంలోకి రాగానే కేవలం సంవత్సరం కాలంలో రికార్డ్ బ్రేక్. నాకు తెలిసి ఈ దేశంలో ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా కేవలం సంవత్సరం కాలంలో రిటైనింగ్ వాల్ కట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పిన సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా అమ్మవారి ఆలయం దుర్గగుడికి సంబంధించి ప్రభుత్వం తరపు నుంచి అమ్మవారి టెంపుల్ని డెవలప్మెంట్ చేసే విధంగా ఎవరన్నా పూనుకున్నారన్నా లేకపోతే ఎవరన్నా చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలోనే జరిగింది. గతంలో అభివృద్ధి పేరుతో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మొత్తం గుళ్ళన్నీ గారు కొట్టేశాడు.
కొత్తగా నిర్మించిన గుళ్ళు గారు కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల మందికి ఒక సెంటిమెంట్గా ఆ గుడికి వెళ్తే మాకు మంచి జరుగుతుందని చెప్పని భావించిన గుళ్ళగార చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గుళ్ళన్నీ గారు కొట్టేస్తే మళ్ళీ ప్రజానికం ఒక కోరిక మేరకు ప్రజానికం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఆ గుళ్ళన్నీ గారు మళ్ళీ నిర్మించాలని చెప్పని శంకుస్థాపన చేశారు. విజయవాడలోని ప్రతి సెగ్మెంట్లో ఏదైతే వైద్య పరంగా కొత్త హాస్పిటల్ నిర్మించి మా విజయవాడ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ బ్లాక్ నిర్మాణం కోసం 150 కోట్ల రూపాయలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము నిర్మించడం జరిగింది. కోవిడ్ సమయంలో ఎంతో మంది ఎవరైతే ప్రజానీకం ఉన్నారో, పేదవారు ఉన్నారో వాళ్ళందరి గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సూపర్ స్పెషాలిటీ బ్లాక్లో ఎంతో మంది వైద్యం చేసుకుని చాలా మంది ప్రాణాలు కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో. ఇన్ని మంచి కార్యక్రమాలు మేము చేసాం, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా విజయవాడకి తీవ్రమైన నష్టమే చేశారు. కానీ ఏ రోజు ఒక్క మంచి కార్యక్రమం, ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు గారా చేయలే. పైగా మాకు ఏదైతే మా విజయవాడకి ఒక బ్రాండ్గా ఉన్న ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మనం వార్తాపత్రికలో చూసాం, యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీని గారా తీసుకెళ్లి అమరావతిలో పెట్టాలని చెప్పిన ఒక ఆలోచన ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పని అన్నారు. ఇది మాకు ద్రోహం కాదా, మమ్మల్ని మోసం చేసినట్టు కాదా అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు మేమందరం గారు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు అమరావతిలో కట్టిన మాకేం అభ్యంతరం లేదు. అమరావతిలో మీరు ఎంత డెవలప్మెంట్ చేయాలన్నా, లేకపోతే కేంద్ర సంస్థలు ఎన్ని కావాలన్నా మీరు తీసుకురండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ మీరు అమరావతి డెవలప్మెంట్ పేరుతో మా విజయవాడ ద్రోహం చేస్తారు, మా విజయవాడని చంపేస్తే ఎలా? ఒక రకంగా చెప్పాలంటే మా ఉమ్మడి కృష్ణా జిల్లాని, మా విజయవాడ నగరాన్ని గొంతు పిసికి చంద్రబాబు నాయుడు చంపేస్తున్నారు. ఈరోజు చాలా గొప్పగా చెప్పుకుంటాం మా ప్రాంతంలో ఒక హెల్త్ యూనివర్సిటీ ఉందని చెప్పని. ఆ యూనివర్సిటీని తీసుకొచ్చి మళ్ళీ మీరు అమరావతిలో పెడుతున్నారంటే ఎవరు ద్రోహం చేస్తున్నట్టు? మీకు ఎందుకంత కోపం? మా విజయవాడ నగరంకి ఎందుకంత కోపం? మీకు స్థానాలు ఇచ్చింది, ఎమ్మెల్యేలు గెలిపించింది,
దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా
లేకపోతే ఆయనకి ఇంకా రామారావు గారి మీద కోపం ఉందనుకుంటా, ఇంకా కృష్ణా జిల్లా రామారావు గారిని అని చెప్పిన, అందుకని ఆ కోపం ఇంకా మా మీద చూపిస్తున్నారు అనుకుంటా. ఆ విధంగా మా విజయవాడ నగరాన్ని, మా కృష్ణా జిల్లాని అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం.
దేశవ్యాప్తంగా
ఎందుకంటే విజయవాడ నగరం ఇప్పుడే కొత్తది కాదు కదా, అమరావతి కన్నా ముందు ఎన్నో సంవత్సరం కాలం నుంచి విజయవాడ నగరం ఉంది.
దేశవ్యాప్తంగా.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో దాదాపుగా 16 లక్షల మంది ఈ ప్రాంతంలో నివసిస్తుంటే మీరు మా ప్రాంతానికి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. అదే ఇంకో పక్క గన్నవరం ఎయిర్పోర్ట్ గారు తీసుకొచ్చి గన్నవరంలో మూసివేసి అమరావతిలో కొత్త గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతా అని చెప్పని అంటున్నారు. మీరు నిజంగానే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాను అనుకుంటే ఇదివరకు ఒక టెర్మినల్ ఉండేది, మళ్ళీ కొత్త టెర్మినల్ కట్టారు, మళ్ళీ ఇంకో కొత్త టెర్మినల్ దాదాపుగా 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మేము చేస్తామని చెప్పని వందలాది వేలాది ఎకరాలు ఆ రోజు గన్నవరం చుట్టుపక్కల ప్రాంతంలో మీరు అక్వైర్ చేస్తాం కూడా జరిగింది. ఇప్పుడు ఆ రైతులందరికీ ఏం సమాధానం చెప్తారు? ఆ రైతులందరికీ ఎవరైతే భూమి ఇచ్చిన రైతు ఉన్నారో వాళ్ళకి ఏం సమాధానం చెప్తారో, వాళ్ళకి ఏం న్యాయం చేస్తారని చెప్పని ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంత చిన్న చూపు మీకు విజయవాడ నగరం అంటే? మీరు అమరావతిలో ఎన్ని బిల్డింగ్లన్నా కట్టుకొని మాకు అనవసరం, కానీ మా విజయవాడ నగరాన్ని మాత్రం అన్యాయం చేస్తే మాత్రం, లేకపోతే ద్రోహం చేస్తే మాత్రం తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజయవాడ నగరంలో రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా నిన్న మీరు మనందరం గారు చూసాం, ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించిన 5 గ్రామాల్లో కొత్తగా స్పోర్ట్స్ సిటీ కడతా అంటున్నారు. తప్పకుండా మీరు కట్టండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అన్యాయంగా రైతుల దగ్గర భయపెట్టి భూములు లాక్కోవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ రైతులకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే స్పోర్ట్స్ సిటీ ఏదైతే స్థానికంగా ఉన్న ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, వాళ్ళందరూ గారు ఒకటి క్లారిఫై అవ్వాలి. మీరు ఏదైతే నిన్న మీరు చెప్పిన 5 గ్రామాలు ఉన్నాయో 5 గ్రామాల్లో వీటీపీఎస్ ఉంది. ఇబ్రహీంపట్నం మండలం దగ్గర నుంచి కంచర్ల మండలం దాకా మొత్తం అంతా కూడా క్రషర్స్ ప్రాంతం. అంటే మా జిల్లాలో ఎక్కువ శాతం పొల్యూషన్ ఉన్న ప్రాంతం ఏదైతే నిన్న మీరు చూస్ చేసిన 5 గ్రామాలు. ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ నుంచి మీరు పర్మిషన్ వచ్చినాయా రాలేదా? ఆ ప్రాంతాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు? పొల్యూషన్ కంట్రోల్ చేసిన తర్వాత ఏదైతే లేకపోతే మీరు స్పోర్ట్స్ సిటీ కోసం క్రషర్లు ఏమైనా అన్యాయం చేయాలనుకుంటున్నారా? అక్కడ ఉన్న క్రషర్స్ అందరూ తీసేయాలనుకుంటున్నారని వీటన్నిటికి గారా ఎంపీ, ఎమ్మెల్యే, అదేవిధంగా చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని చెప్పని మీరు అమరావతిలో, ఎందుకంటే మేమేమైనా మాట్లాడామనుకోండి వీటి గురించి, అదిగో వీళ్ళు అమరావతి వ్యతిరేకం అంటారు. మేము వ్యతిరేకం కాదు, మీరు అమరావతిని డెవలప్ చేయండి. మేము గారా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తుంది. అమరావతి పేరుతో, అమరావతి డెవలప్మెంట్ పేరుతో మా హెల్త్ యూనివర్సిటీ కానివ్వండి, మా గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేకపోతే మా విజయవాడ నగరాన్ని మీరు కనుక అన్యాయం చేస్తే, ద్రోహం చేస్తే మాత్రం తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మేము అందరం గారా విజయవాడ నగరానికి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి అండగా ఉంటాం, పోరాటం చేస్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
విజయవాడ నగరంలో ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ తెలుగుదేశం పార్టీనే గెలిచింది మొన్న ఎన్నికల్లో. ఇప్పుడు ఎందుకు వాళ్ళు అన్యాయం చేస్తారు?
అదే చెప్తున్నా కదా, అంటే విజయవాడని చంపేస్తే అమరావతిలో ఏదో డెవలప్మెంట్ అవుతుందని చెప్పిన ఉద్దేశం. మీరు ఒక్కసారి హెల్త్ యూనివర్సిటీ కానివ్వండి, గన్నవరం ఎయిర్పోర్ట్ కానివ్వండి, మా ప్రాంతం నుంచి వెళ్ళిపోతే ఈరోజు ముఖ్యంగా గన్నవరం ప్రాంతంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, మా విజయవాడ నగరంలో ఉన్న స్థలాల రేట్లు కానివ్వండి, అదేవిధంగా పెనమలూరు నియోజకవర్గం బందర్ దాకా స్థలాల రేట్లు మొత్తం అన్నీగా తగ్గిపోతాయి. మొత్తం రైతులు కానివ్వండి, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారో ప్రతి ఒక్కరు గారా గతంలో నూజూరి అని చెప్పిన ఏ విధంగా అమరావతి మార్చారో ఆ విధంగా ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆత్మహత్య చేసుకున్నారు. రేపు రాబోయే రోజు మా పరిస్థితి గారు అదే చెప్పాం కదా ఇందాక, ఒక రకంగా మమ్మల్ని గొంతు పిసికి చంపేస్తున్నారు చంద్రబాబు నాయుడు విజయవాడ నగరాన్ని కానివ్వండి, మా కృష్ణా జిల్లాని. వాళ్ళకి సీట్లు ఇచ్చారు, మెజారిటీలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అయినా ఈరోజు విజయవాడ నగరం మీద, కృష్ణా జిల్లా మీద ఒక కోపం, ఇంకా రామారావు గారి మీద కోపం ఉందనుకుంటే అంటే ఆ కోపం ఇంకా మా మీద ఈరోజు చంద్రబాబు నాయుడు చూపిస్తున్నారు.
నిన్న టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించి విచారణకు హాజరయ్యారు కదా సార్, ఏంది మీ మీద ఉద్దేశపూర్వకంగా పెట్టిన కేసా ఏమనుకుంటున్నారు?
తప్పుడు కేసులే అయింది. దాదాపుగా 120 మంది మీద పెట్టారు ఆ కేసులు, అన్నీ గారు తప్పుడు కేసులు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మా మీద తప్పుడు కేసులు పెట్టిన పోలీసులు ఉన్నారో తప్పకుండా రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెట్టే విధంగా మేము ముందుకు వెళ్తాం జరుగుతుంది.